Hi friends, welcome back to my channel Shravyabhupathi. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే పిల్లల కోసం సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. నైటే వాళ్ళు చెప్పారు, మమ్మీ టుమారో మాకు సేమియా ఉప్మా కావాలి మమ్మీ అని. ఎప్పుడైతే పిల్లలు నోరు తెరిచి వాళ్ళ నోటితోనైతే అడగలేరు, ఫస్ట్ టైం అడిగారు. సరే పిల్లలు కూడా అడిగిరు, ఎట్లయినా మా వారికి మార్నింగ్ షిఫ్ట్ ఉంది, మళ్ళీ మా మదర్ కూడా ఉన్నారు కాబట్టి ఇంకా అందరికీ చేయాలని చెప్పి 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నాను. పిల్లలు ఏదైనా వాళ్ళకు ఇష్టం ఉంటేనే అడుగుతారు. వాళ్ళకు కూడా మనం ఏంటంటే మన చేతితో చేసి పెడితే హ్యాపీగా తింటారు. వాళ్ళు 2 బుక్కలు ఎక్కువ తింటే మనకి ఇంకా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఏమేమి కావాలనేది నేనైతే కట్ చేసేసుకొని పెట్టుకున్నా. ఉల్లిపాయ, ఆలుగడ్డ అండ్ టమాటా, పచ్చిమిర్చి, బీన్స్ కట్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మనము క్యారెట్ వేసుకోవచ్చు, బఠానీ వేసుకోవచ్చు, ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. కానీ లేవు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్. నేను మార్కెట్కి వెళ్ళడం అవ్వట్లేదు, చాలా వర్షం పడుతుంది. మరి మార్కెట్కి వెళ్తే ఏంటిదంటే మనకి ఇష్టమైనవి అన్నీ తీసుకొని రావచ్చు. ఇంకా మార్కెట్ లేని టైంలో అయితే ఇక్కడ ఏం దొరకాయి. ఇంకా నేనైతే గ్యాస్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఆవాలు జీలకర్ర వేసుకున్నా. ఇవి కూడా వేస్తే ఏంటిదంటే మా చిన్న అబ్బాయి అస్సలు ఆవాలు రావద్దంటాడు, జీలకర్ర రావద్దంటాడు, కరివేపాకు రావద్దంటాడు. ఇలా నన్ను సతాయిస్తూనే ఉంటాడు. ఇంకా స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ టీచర్ ఏం కంప్లైంట్ ఇస్తుందంటే, అసలు మీ అబ్బాయికి ఏం కూడా రైస్లో కరివేపాకు వచ్చినా ఏది వచ్చినా తిననే తినడు, అన్నీ తీసేస్తూనే ఉంటాము, తీసేసి ఇస్తాము అని చెప్తుంటారు టీచర్ కూడా. ఇంకా నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ ఆలుగడ్డ, టమాటా వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే నాకు వాళ్ళతో ఇదే టెన్షన్, కొంచెం స్పైసీగా వేసినా ఏంటంటే స్పైసీ వేస్తే స్పైసీగా తినడు. చిన్నప్పుడైతే చాలా బాగా స్పైసీగా తినేవాడు. పెద్దగా అవుతున్న కొద్దీ స్పైసీ తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వచ్చారు. పిల్లలు ఏంటిదంటే కారం ఎక్కువ తింటే వాళ్ళకు మంచిది అని అంటారు. చిన్నగా ఉన్నప్పటి నుంచి మనం ఎలా అలవాటు చేస్తే పిల్లలు అలా అలవాటు చేసుకుంటూ ఉంటారు. అదేంటిదో చిన్నగా ఉన్నప్పుడు అయితే పిల్లలు ఇద్దరు కారం చాలా బాగా తినేవాళ్ళు. ఇప్పుడు ఏంటిదో అసలు కొంచెం పచ్చిమిర్చి వచ్చి కొంచెం ఎక్కువ స్పైసీ అయినా తినడం లేదు. మా పెద్ద అబ్బాయి అయితే అసలు ఏం సతాయించడు, వాడు స్పైసీ అయినా బాగానే తినేస్తాడు. ఇంకా నేనైతే అవన్నీ ఆలుగడ్డ కూడా ఇవన్నీ వేసేసుకొని కలుపుకొని క్యాప్ పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ మనకు ఏంటంటే వర్క్ తొందరగా అయిపోవాలి, టిఫిన్ కూడా తొందరగా వేసుకోవాలన్న తొందరలో ఉంటుంటాం. నేను ఎక్కువ ఏంటంటే ఇడ్లీ, దోశ ఇవి ప్రిపేర్ చేస్తూ ఉంటా. కాకపోతే ఒక్కొక్కసారి నాకు అసలు మార్నింగ్ టైంలో టైం కూడా సరిపోదు ఇడ్లీ చేస్తే. అయినా ఇంకా మనం టైం కేటాయించుకొని పిల్లల కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. వాళ్ళు తింటే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి ఏవైనా నేను తొందరగా ప్రిపేర్ చేసి బయట ఫుడ్ అయితే ఎక్కువ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వను. ఎందుకంటే బయట ఫుడ్ ఎలా ఉంటుందో మనం చూస్తూనే ఉన్నాము. ఇప్పుడున్న అన్నీ హెల్త్ ఇష్యూస్ ఇవి వస్తూనే ఉన్నాయి. అందులోనూ బాగా వర్షం పడుతుంది, పిల్లలకి ఇప్పుడు వైరల్ ఫీవర్స్ అని, కోల్డ్ అని చాలా వస్తుంటాయి. మనం జాగ్రత్త పడాలి కాబట్టి నేను జాగ్రత్తగా వాళ్ళ హెల్త్ విషయంలో మాత్రం చాలా కేర్ తీసుకుంటా. అందులోనూ పిల్లలకు నేను వాళ్ళకి ఫీవర్ వచ్చినా ఏదొచ్చినా అస్సలు తట్టుకోలేను. నాకు ఇంకొక టెన్షన్ ఏంటంటే ఆఫీస్లో ఉంటుంటా, మా మదర్ ఏంటంటే కొంచెము తనకు ఎక్కువ తెలీదు, మళ్ళీ అది టెన్షన్ ఉంటుంది. ఇంకా మనము వాళ్ళకు ఇంట్లో మన చేతులతో మనకి ఇష్టమైన మనము మనకు నచ్చిన విధంగా మనం ఇంట్లో అన్నీ మనకు నచ్చే విధంగా వేసుకుంటాం కాబట్టి ఇంట్లో ఫుడ్కు మనకి ఏమనిపించదు. ఇంకా నేను వాళ్ళ కోసం ఇంకా సేమియా ప్రిపేర్ చేద్దామని అన్నీ అయితే రెడీ చేసేసుకొని పెట్టుకున్న, క్యాబ్ పెట్టుకొని. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే మన మైండ్ కూడా రిలీఫ్గా ఉండాలి. ఇంకా సాంగ్స్ పెట్టుకున్న, సాంగ్స్ వినుకుంటూ మా మమ్మీ అయితే అక్కడ నుంచి అంటున్నారు, మార్నింగ్ మార్నింగ్ లేవడము నీకు చాలా ఇబ్బంది అయిపోతుందంటే, నాకైతే ఏమి ఇబ్బంది అనిపించదు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఇష్టమైన వాళ్ళ కోసం మనం ఎంత హ్యాపీగా అయినా వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. ఇంకా నేను ఇంతకుముందు సేమియాకు 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నా కదా ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ వేగిన తర్వాత 2 గ్లాసెస్ వాటర్ పోసిన. 2 గ్లాసెస్ వాటర్ పోసి మనకు ఉప్పు తగినంత వేసుకోవాలి. తగిన కొంచెము తక్కువ తక్కువ తింటే హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే కొంచెం బీపీస్ ఇట్లా ఉంటాయి కాబట్టి మనకు ఇంట్లో ఏ విధంగా తింటారో అదే విధంగా చిన్నపిల్లలు కూడా ఉంటారు కాబట్టి చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసుకొని మంచిగా కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకున్నాను. మా ఏంటిదంటే మనం మార్నింగ్ లేస్తే కూడా 4కి 4:30 మధ్యలో లేస్తే బ్రహ్మముహూర్తం అంటారు కదా ఫ్రెండ్స్, ఆ టైంలో లేస్తే చాలా మంచిది అంటారు. కొంతమంది నైట్ షిఫ్ట్లోకి వెళ్ళేసి జాబ్స్ చేసుకొని నైట్ కూడా వస్తారు కాబట్టి కొంతమందికి నిద్ర సరిపోదు అట్లా అనిపిస్తుంది. కానీ నాకు మార్నింగ్ మాత్రం 4:30కి 5కి లేస్తే చాలా హెల్తీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే అది ఎసరు వచ్చి ఇట్లా పొంగుతుంది కదా, ఎసరు వచ్చిందా లేదా అని చూసుకుంటున్నాను, రావట్లేదు. మా మమ్మీతో అదే చెప్తున్నాను, ఇంకా రావట్లేదు పొంగు అని చెప్తున్నాను. తర్వాత కొద్దిసేపటికి సాంగ్స్ వినేసి చూసా. సాంగ్స్ వినడం అలవాటు కాబట్టి మార్నింగ్ మార్నింగ్ చూసిన క్యాప్ తీసి మళ్ళీ అందులో చూసే వరకు ఎసరు వచ్చేసింది. ఎసరు రాగానే అది సేమియా ఉప్మా వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనము కలుపుట్లా కూడా ఉంటుంది సేమియా కానీ ఏదన్నా మనకు కర్రీస్ కానీ మనం కలుపుకోవడంలో కూడా మంచిగా చెడ్డగా అంటారు కదా, అట్లా రావడం ఉంటుంది.
సేమియా ఉప్మా అయితే మనము కలుపుకోవడము, అది కొంతమంది ఏమో ఆయిల్ ఎక్కువ చాలామంది అంటుంటారు, ఆయిల్ ఎక్కువ అవుతుంది సేమియా ఉప్మాలా అలా అంటారు. కొంతమంది ఏమో ఇట్లా మెత్తగా అవుతుంటుంది, ఇట్లా పొడి పొడిగా కాదని చాలామంది అంటుంటారు. అయితే మనము ఏంటంటే ఆయిల్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి. తక్కువ వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్నప్పుడు చాలా మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేస్తే ఏంటంటే పొడి పొడిగా అవుతుంది, చాలా బాగా టేస్ట్ అవుతుంది. కానీ నేనేం చేశానంటే ఇప్పుడు 2 గ్లాసెస్ సేమియా తీసుకున్నా. 2 గ్లాసెస్ సేమియా తీసుకొని 2 గ్లాసెస్ వాటర్ పోసిన. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకు ఏంటిదంటే మనము పొడి పొడిగా చేస్తే పిల్లలకు అరగదు. అరగదు కాబట్టి నేను అది 2 గ్లాసెస్ వాటర్ తీసుకున్నా ఫ్రెండ్స్. మనము వాళ్ళకి నచ్చినట్టు వేస్తేనే వాళ్ళు తింటారు కాబట్టి మనం కూడా చూసుకోవాలి మనకు నచ్చేటట్టు. అయినా కూడా ఏంటంటే 2 గ్లాస్ వాటర్కి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా మనకు కలర్ఫుల్గా పొడి పొడిగానే అనిపిస్తుంది. వాటర్ అన్నీ ఇంకిపోయినాక ఇంకా మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఇలా? నేనైతే ఎక్కువ పిల్లలు ఎప్పుడు అడగలేదు, వాళ్ళు అడిగారు కాబట్టి వాళ్ళ కోసం ఏంటంటే వాళ్ళకు నచ్చినట్టుగా వేసిన. అదే మాకు నచ్చినట్టు వేసుకోవాలంటే మా వారికి ఏంటిదంటే స్వీట్, సేమియా స్వీట్ అంటే చాలా ఇష్టము, ఆయన స్వీట్ చేయించుకుంటారు. మా మదర్ కూడా తను కూడా స్వీట్కే ప్రిఫరెన్స్ ఇస్తుంది. ఇంకా పిల్లలు అయితే ఎప్పుడు లేనిది ఉప్మా అడిగిరని వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేసినాం. ఇంకా కర్రీ చేయాలి కాబట్టి మా మమ్మ అయితే ఇక్కడ గోరుచిక్కుడుకాయ చించుతున్నారు. గోరుచిక్కుడుకాయ అంటే మా వారికి చాలా ఇష్టం. ఇంకా నా కోసం ఎట్లయినా మా మమ్మీ గోరుచిక్కుడుకాయ చేసిందంటే పెరుగు చారు లేదా టమాటా చారు ఖచ్చితంగా చేస్తుంది. ఇంకా మా మమ్మీకి ఇక్కడ హెల్ప్ చేసుకుంటూ ఇద్దరం కలిసి చించుకుంటున్నాం. ఆ టైంలో మా మదర్ నా కోసం లేచి నాకు హెల్ప్ చేస్తున్నారంటే చాలా గ్రేట్. ఇదే కాదు అన్ని విషయాలలో హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఇంకా నేను వచ్చుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాను. వచ్చి కొంచెం కలుపుకున్న చూడండి ఫ్రెండ్స్, వాటర్ అన్నీ పోయినాక ఎలా అయ్యాయో. పిల్లలకు నచ్చే విధంగా ఇలా చేసి పెడితే ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంతమంది పిల్లలు ఏంటంటే పొడి పొడిగా ఉంటే అసలు తినలేరు. చూడండి ఇంకా ఉప్మా అయితే అయిపోయింది. నేను వాటర్ పెట్టేసుకున్నాను. వాటర్ ఏంటంటే మేము గ్రీజర్ కూడా ఉంది అండ్ వాటర్ హీటర్ కూడా ఉంది. కానీ ఎక్కువ ఏంటంటే వాటితో పిల్లలు ఉన్నారు కాబట్టి బాత్రూంలకు ముడతారు చేస్తారని వాటర్ హీటర్ అయితే వాడము. ఇంకా నేను వాటర్ పెట్టేసుకొని వచ్చి మా మమ్మీ అయితే చిక్కుడుకాయగా తెంపుతున్నారు. త్వరగా రైస్ పెట్టేసుకొని ఇంకా కర్రీస్ కూడా ప్రిపేర్ చేసినామంటే పిల్లలు అయితే లేస్తారు 7:30కి. పిల్లలు అయితే లేస్తారు కాబట్టి వాళ్ళ కోసం అయితే వాటర్ పెట్టేసిన ఫ్రెండ్స్. వాటర్ వాళ్ళు కూడా 7:30కే లేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన సేమియా ఉప్మా అయితే మీకు నచ్చితే మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి ఫ్రెండ్స్. మీకు ఏ విధంగా ఇష్టమో పిల్లలకు నచ్చే విధంగా చేస్తే ఇంకా హ్యాపీగా తింటారు కాబట్టి వాళ్ళకే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నా. Okay friends, please subscribe and support.